అమెరికాకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని పలు కంపెనీలను కోరనున్న సీఎం. తెలంగాణ అసెంబ్లీ నిరవధిక వాయిదా, 5 బిల్లులకు సభ ఆమోదం. హైదరాబాద్ను అభివృద్ధి చేసింది కాంగ్రెస్సే, ఓల్డ్ సిటీ కాదు ఒరిజినల్ సిటీ అన్న రేవంత్. హైదరాబాద్లో వ్యాపారులకు ప్రభుత్వం తీపి కబురు, అర్ధరాత్రి 1 గంట వరకు షాపులకు పర్మిషన్. ఇవాళ ఖమ్మం పర్యటనకు డిప్యూటీ సీఎం భట్టి, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ప్రకటన, ఉద్యోగ నోటిఫికేషన్లు, ఎగ్జామ్ డేట్లతో రిలీజ్. జాబ్ క్యాలెండర్ అంతా బోగస్, నిరుద్యోగులను సీఎం మోసం చేశారని బీఆర్ఎస్ నిరసన. అసెంబ్లీ దుశ్శాసన సభగా మారింది, దానం రౌడీ షీటర్లా మాట్లాడుతున్నారన్న హరీష్. అసెంబ్లీ వీడియోల మార్ఫింగ్ పై స్పీకర్ ఆగ్రహం, మార్ఫింగ్ వీడియోలతో తమకు సంబంధం లేదన్న కేటీఆర్. సీఎం రేవంత్ పై స్పీకర్కు సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు, విద్యుత్ మీటర్లు, మహిళా ఎమ్మెల్యేలపై వ్యాఖ్యలకు సంబంధించి చర్యలకు బీఆర్ఎస్ డిమాండ్. రేవంత్ నివాసానికి మహీంద్రా అధినేత, సీఎంను మర్యాదపూర్వకంగా కలిసిన ఆనంద్ మహీంద్రా. బాల్య వివాహాలపై కఠినంగా వ్యవహరించాలి, స్త్రీ శిశు సంక్షేమ శాఖపై సీఎం చంద్రబాబు రివ్యూ. ఇవాళ అమరావతిలో రెండో రోజు ఐఐటి నిపుణుల బృందం టూర్, ఐకానిక్ భవనాల నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించనున్న టీం. తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద సెక్యూరిటీ అత్యుత్సాహం, జగన్ను కలిసేందుకొచ్చిన ఓ అభిమాని సెల్ ఫోన్ విసిరేసిన సెక్యూరిటీ. అక్టోబర్ 1 నుంచి ఏపీలో కొత్త మద్యం విధానం, అధ్యయనం కోసం అధికారులతో 4 బృందాలు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో అరెస్టుల పర్వం, మరో ఇద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు. శ్రీశైలం ఆలయంలో అపచారం, మద్యం సేవించి విధులకు హాజరైన ఉద్యోగి.
ఈ ఏడాది 70 అడుగుల ఎత్తులో ఖైరతాబాద్ గణేష్, సప్తముఖ గణేశుడి రూపంలో మహాగణపతి. నాగార్జున సాగర్కు భారీగా వరద, ఎడుమ కాలువకు నీటిని విడుదల చేసిన ఉత్తమ్ వెంకట్రెడ్డి. ఎల్బీ నగర్ శివగంగ కాలనీలో దారుణం, తీసుకున్న అప్పు ఇవ్వమన్నందుకు మహిళ హత్య. శంషాబాద్లో అక్రమ గ్యాస్ ఫిల్లింగ్ కేంద్రంపై అధికారుల దాడులు, 117 సిలిండర్లు సీజ్, యజమానిపై కేసు నమోదు. లావణ్య రాజ్ తరుణ్ కేసులో కొత్త ట్విస్ట్, తమకు డ్రగ్స్ అలవాటు చేసిందని నార్సింగి పిఎస్లో బాధితుల ఫిర్యాదు. త్వరలో రైళ్లలో బేబీ బెర్తులు, లోయర్ బెర్తుకు అనుసంధానిస్తూ బేబీ బెర్తులు. చివరి వరకు ఉత్కంఠ పోరు, టైగా ముగిసిన శ్రీలంక భారత్ తొలి వన్డే. ఒలింపిక్స్లో సెమీస్కు చేరిన Lakshya Sen, badminton men's singles quarters ఫైనల్లో చైనీస్ తైపీ చెన్పై విజయం.